పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం అహర్నిశలు కృషి చేసిన మహాత్మా జ్యోతిరావు పూలే అని జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ యలగాల నూకాలమ్మ అన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే 135వ వర్ధంతి సందర్భంగా శుక్రవారం జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు నమ్మి భానుప్రకాష్ యాదవ్ ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే 135వ వర్ధంతి సందర్భంగా తుమ్మలపల్లి కళాక్షేత్రం వద్ద జ్యోతిరావు పూలేకి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఇన్ఛార్జ్ మహిళా అధ్యక్షురాలు ఎలగాల నూకాలమ్మ యాదవ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అణగారిన వర్గాల హక్కుల కోసం, సామాజిక వర్గాల మధ్య అంతరాలు తొలగిపోవడం కోసం తన జీవితాన్ని పణంగా పెట్టిన మహానాయకుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని అన్నారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం సమానత్వం, చైతన్యం, వెనుకబాటుతనం నిర్మూలన కోసం పోరాడిన వ్యక్తి జ్యోతిరావు పూలే అని ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలని పేర్కొన్నారు. తన జీవిత భాగస్వామిని సావిత్రిబాయి పూలేకి విద్యాబుద్ధులు నేర్పి దేశంలో మొట్టమొదటి విద్యావంతురాలుగా తీర్చిదిద్దిన ఘనత ఆయనకే దక్కిందన్నారు. జాతీయ బీసీ సంఘం పూలే ఆశయ సాధన కోసం కృషి చేస్తుందన్నారు. పూలే ఆశయ సాధన కోసం సీఎం చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని, ఆయన స్ఫూర్తితో శాసనసభలో బీసీలకు 40 మంది ఎమ్మెల్యేలు, 8 మంది మంత్రులు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ పదవులు ఇచ్చారని ఈ సందర్భంగా ఆమె స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షుడు కనిశెట్టి లక్ష్మణరావు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ సెక్రటరీ జనరల్ అంగిరేకుల ఆదిశేషు, రాష్ట్ర అధికార ప్రతినిధి పట్నాల హరిబాబు, బాడిత రూపేష్, నగర వర్కింగ్ ప్రెసిడెంట్, వివిధ హోదాల్లో ఉన్న బీసీ నాయకులు ఉమామహేశ్వరరావు, దుర్గారావు, సూరిబాబు, ముదిలి నాగరాజు, ఎన్టీఆర్ జిల్లా మహిళా అధ్యక్షురాలు లీలా, శృతి, సరోజ, ఆయుష్య, రేణుక, జ్యోతి, లక్ష్మి, విజయలక్ష్మి తదితరులు జ్యోతిరావు పూలేకి నివాళులర్పించిన వారిలో ఉన్నారు.
సాధిస్తాం పూలే గారి ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం పూలే గారి ఆశయాలను. వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత. జోహార్ జ్యోతిరావు పూలే గారు, జై బీసీ, జోహార్ జ్యోతిరావు పూలే గారు, జోహార్ జ్యోతిరావు పూలే గారు, జోహార్ జ్యోతిరావు పూలే గారు. సాధిస్తాం, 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 సాధిస్తాం. వర్ధిల్లాలి బీసీల ఐక్యత, జై బీసీ.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జి ఎలగాల నూకనమ్మ యాదవ్ నేను. ఈ రోజున జ్యోతిరావు పూలే గారి 135వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ విజయవాడలో పూలే గారికి పూలమాలలేసి నివాళులర్పించడం జరిగింది. అణగారిన వర్గాల హక్కుల కోసం, సామాజిక వర్గాల మధ్య అంతరాలు తొలగించడం కోసం తన జీవితాన్ని పణంగా పెట్టి అనేక బడుగు బలహీన వర్గాల కోసం, నిమ్న వర్గాల కోసం పోరాటం చేసి సమానత్వం కోసం, చైతన్యం కోసం పాటుపడినటువంటి మహానాయకుడు జ్యోతిరావు పూలే గారు. విద్యయే విలువైన సంపదని, విద్య లేకపోతే అవివేకం, అవివేకం వల్ల అనైతికత, అనైతికత వల్ల వెనకబాటుతనం, వెనకబాటుతనం వల్ల నిమ్న వర్గాలను అణిచివేస్తారనే ఆలోచనతో తన జీవిత భాగస్వామి అయినటువంటి సావిత్రిబాయి పూలే గారికి విద్యా బుద్ధులు నేర్పించి ఆమెను ఒక టీచర్గా ఈ దేశంలోనే మొట్టమొదటి ఉపాధ్యాయునిగా తయారు చేసి బడుగు బలహీన నిమ్న వర్గాల వారికి చదువు అనే జ్ఞానాన్ని అందించి చైతన్యవంతులవడానికి ఈ రోజు రాజ్యాధికారంలో వాటా సాధించడానికి కృషి చేసినటువంటి మహానుభావుడికి నివాళులు అర్పిస్తూ ఈ రోజున పూలే గారి ఆశయాలతో పూలే గారి వారసులుగా మేమందరం కూడా మా జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు కానీ, మా రాష్ట్ర అధ్యక్షులు వైనాగేశ్వరరావు గారు కానీ, మా టీం అంతా ప్రతి జిల్లాలో ఒక బలమైన నిర్మాణంతో ఏర్పాటు చేసుకొని పూలే గారి ఆశయాల కోసం పోరాడుతున్నాం. పోయిన గత గవర్నమెంట్ గాని మీద కానీ, ఈ గవర్నమెంట్ మీద కానీ అనేక ప్రభుత్వాల మీద పోరాటం చేసి ఈ రోజు బడుగు బలహీన వర్గాల వారికి సమాన వాటాలు కల్పించడంలో మేము కృషి చేస్తున్నాం. ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే పూలే గారి ఆశయాలను సాధించడం కోసం, మేము సాధించడం కోసం ఆయన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ రోజున మంత్రివర్గంలో 40 మందికి ఎమ్మెల్యేలుగా, 40 మందికి శాసనసభలో ఎమ్మెల్యేలుగా అవకాశం కల్పించారు. బీసీలకి 8 మందికి మినిస్టర్లుగా అవకాశం కల్పించారు, ఎంపీలుగా అవకాశం కల్పించారు, రాజ్యసభ సభ్యులుగా, ఎమ్మెల్సీలుగా, ఆఖరికి నామినేట్ పదవుల్లో కూడా సగభాగం వాటాలు ఇస్తున్నారు. దీని అంతటికీ కూడా మాకు మాట ఇచ్చారు ఎన్నికల ముందు. ఆ మాట నిలబెట్టుకున్నందుకు చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ 56% బీసీలు ఉన్నారు. బీసీ ఏ రాజకీయ పార్టీ భవిష్యత్తు ఉండాలన్నా, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలన్నా బీసీల ఓట్లే ముఖ్య కారణమని బలంగా నమ్మినటువంటి ముఖ్యమంత్రి గారు వాటాలు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఇంకా సగభాగం వాటాలకి ఏమైనా తక్కువ ఉంటే వాటిని కూడా పూర్తి చేయాలని రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు విజయవాడలో పూలే గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పిస్తూ 130వ వర్ధంతి, 35వ వర్ధంతి చేసుకుంటున్నాం. మహాత్మా జ్యోతిరావు పూలే గారు సామాజిక విప్లవానికి నాంది పలికి మహిళలకి విద్య అవసరమని తమ భార్యని విద్యావంతురాలు చేసి ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్ది ఆవిడ చేత పలువురికి విద్య నేర్పి ఈ ఘనత పూలే గారికే దక్కింది. పూలే గారు మహాత్మా అని చెప్పి మన అందరి ఆశయ సాధన కోసం, మనందరి కోసం ఆయన పనిచేసి ఎప్పుడో 135 ఏళ్ల క్రితమే ఆయన పోరాటం చేసిన వ్యక్తి. ఆ మహానుభావుడికి నివాళులు అర్పిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీ భాను ప్రకాష్ యాదవ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు బడుగు బలహీన వర్గాలు ఈరోజు విద్యగా కానీ ఆర్థికంగా కానీ ఈ మేరకైనా ముందుకు వచ్చినాయి అంటే మరి ఆ రోజు జ్యోతిరావు పూలే గారు మహారాష్ట్రలో ఒక మారుమూల గ్రామంలో జన్మించి ఆ రోజున్న పరిస్థితుల్లో వెనకబడి ఉన్న వాళ్ళని సమాజంలో చిన్నచూపు చూస్తున్న దాన్ని ఆయన గమనించి ఎలాగైనా సరే వీళ్ళందరికీ బడుగు బలహీన వర్గాలందరూ కూడా సమాజంలో గుర్తింపుతో పాటు ఆర్థికంగా, సామాజిక పరంగా, విద్యపరంగా ఎదగాలని ఎన్నో ఉద్యమాలు చేయడమే కాకుండా ఆ రోజు సతీ సగమనం అనేది మన దేశంలో జరుగుతున్నప్పుడు ఎవరైతే భర్త చనిపోతే చిన్న వయసులోనే వాళ్ళని వాళ్ళ యొక్క భార్యలను కూడా చితిమంట మీద కాల్చేటటువంటి ఆ రోజు అటువంటి పరిస్థితుల నుంచి దాని మీద కూడా ఆయన పోరాడి మరి ఇలా ఎన్నో రకాలుగా కూడా ఈ బీసీ సామాజిక వర్గాలకు ఒక్కరికే కాదు ఆయన అందరికీ కూడా భారతదేశంలో ఉన్నటువంటి స్త్రీలకు కానీ అందరికీ కూడా పాటుపడిన వ్యక్తి. ఆ వ్యక్తి, ఆ మహనీయుంది ఈ రోజు 135వ వర్ధంతి సందర్భంగా మా రాష్ట్ర అధ్యక్షురాలు ఇన్ఛార్జి గారు ఎలగాల నూకాలమ్మ గారు ఆధ్వర్యంలో ఈ రోజు విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో బాబా గారు మన జ్యోతిరావు పూలే గారికి నివాళులర్పించి ఘనంగా నివాళులర్పించాం.
Like, subscribe and press the bell icon for new updates.